జైల్లోనైనా తనకు డయాబెటిస్ ఇన్సులిన్ ఇవ్వాలని కోరుతూ delhi C M Arvind Kejriwal Rouse Avenue కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన కోర్టు తీర్పును రిజర్వ్లో ఉంచింది. కేజ్రీవాల్ ఆరోగ్యంపై ఈడీ ఆరోపణలను కేజ్రీవాల్ తరపు న్యాయవాది ఖండించారు. ఇంతకు ఈడీ ఆరోపణలేంటి? కేజ్రీవాల్ తరపు న్యాయవాది కోర్టుకు ఏమని విజ్ఞప్తి చేశారు?
మద్యం పాలసీ కేసులో తీహార్ జైల్లో ఉన్న delhi cm arvind kejriwal గత కొన్నేళ్లుగా తీవ్ర మధుమేహంతో బాధపడుతున్నారు. మధుమేహం కారణంగా బ్లడ్ షుగర్ లెవెల్ పడిపోతున్నాయని, తాను ట్రీట్మెంట్ తీసుకునేందుకు వైద్యులు వీడియో కన్సల్టేషన్ కావాలని ఇప్పటికే పలుమార్లు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కేజ్రీవాల్. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు కేజ్రీవాల్ విజ్ఞప్తిని తిరస్కరిస్తూ వచ్చింది. ఈ క్రమంలో తనకు ఇన్సులిన్ ఇవ్వాలని కోరుతూ కేజ్రీవాల్ రౌస్ అవెన్యూ కోర్టులో మరోసారి పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్పై విచారణ చేపట్టిన కోర్టు తీర్పును రిజర్వులో ఉంచింది. రౌస్ అవెన్యూ కోర్టులో కేజ్రీవాల్ పిటిషన్పై విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఈడీ చేస్తున్న ఆరోపణల్ని ఖండించారు. కేజ్రీవాల్ జైలులో కేవలం మూడుసార్లు మాత్రమే మామిడి పండ్లను తిన్నారని, నవరాత్రి ప్రసాదంగా ఆలూ పూరిని సేవించారని కోర్టుకు తెలిపారు. మెడికల్ బెయిల్ పొందేందుకు ఆప్ అధినేత హై షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకుంటున్నారన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపణలను తోసిపుచ్చారు అభిషేక్ మను సింఘ్వి. కేజ్రీవాల్ ఇప్పటి వరకు నలభై ఎనిమిది సార్లు ఇంటి నుంచి పంపిన భోజనం చేశారని, గ్లైసెమిక్ ఇండెక్స్ వాల్యూ ఆధారంగా మూడు మామిడి పండ్లను మాత్రమే తిన్నారని సింఘ్వి కోర్టులో వాదించారు. మామిడి పండ్లు తిని మెడికల్ బెయిల్ తీసుకునేందుకు కేజ్రీవాల్ ప్రయత్నిస్తున్నారంటూ ఈడీ చేసిన వ్యాఖ్యలు అత్యంత హాస్యాస్పదంగా ఉన్నాయని సింఘ్వి అన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
అంతేకాదు, కేజ్రీవాల్ నేరస్తుడా లేక గ్యాంగ్స్టరా అని సింఘ్వి ప్రశ్నించారు. కేజ్రీవాల్ ఇప్పటివరకు పదిహేను నిమిషాల వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వైద్యుల సాయంతో ట్రీట్మెంట్ తీసుకోలేకపోయారని విచారం వ్యక్తం చేశారు. ఓసారి మీరే కేజ్రీవాల్కు వైద్యులు సూచించిన ఆహారాన్ని చూడండని, ఇందులో తీయని పండ్లు లేదా ఇతర తీపి పదార్థాల గురించి ప్రస్తావించలేదు అని కోర్టుకు విన్నవించారు సింఘ్వి. కేజ్రీవాల్ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాలని కోర్టును కోరారు అభిషేక్ మను సింఘ్వి. తన శరీరంలో చక్కెర స్థాయిల్లో తీవ్ర హెచ్చుతగ్గులు ఉన్న నేపథ్యంలో తన రెగ్యులర్ డాక్టర్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సంప్రదించేందుకు అనుమతించాలని కోరుతూ కేజ్రీవాల్ ఇటీవల ప్రత్యేక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ సీఎం అభ్యర్థనను వ్యతిరేకించిన ఈడీ కేజ్రీవాల్పై ఆరోపణలు చేసింది. ఇంటి భోజనానికి కేజ్రీవాల్కు అనుమతి ఉందని, దీంతో ఆయన తనకు నచ్చిన ఆహారం తీసుకుంటున్నారని ఆరోపించింది. అంతేకాదు, కేజ్రీవాల్ టైప్ టూ డయాబెటిస్తో బాధపడుతున్నప్పటికీ చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉండే అరటిపండు, మామిడి పండ్లు, స్వీట్లు, ఆలూ పూరి వంటివి తింటున్నారని, ఇలాంటివి తింటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయని ఆయనకు తెలుసంటూ ఆరోపించింది ఈడీ. ఆరోగ్య కారణాల కింద బెయిల్ పొందడం కోసం కేజ్రీవాల్ ఉద్దేశపూర్వకంగానే ఇలా చేస్తున్నారంటూ కోర్టుకు తెలిపింది ఈడీ.
తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్కు రోజుకు రెండుసార్లు షుగర్ లెవెల్స్ను వైద్యులు చెక్ చేస్తున్నారని ఈడీ వెల్లడించింది. ఏప్రిల్ ఒకటవ తేదీన జైలుకు తరలించిన రోజుతో పోలిస్తే ఇప్పుడు కేజ్రీవాల్ చక్కెర స్థాయిలు రెట్టింపైనట్లు పేర్కొంది. అయితే ఈడీ ఆరోపణలను కేజ్రీవాల్ తరపు న్యాయవాది ఖండించారు. కేజ్రీవాల్కు ఇంటి భోజన సదుపాయం నిలిపివేసేందుకే ఇలా కుట్రపూరిత ఆరోపణలు చేస్తున్నారని వాదించారు. దీనిపై ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం జైల్లో కేజ్రీవాల్ తీసుకుంటున్న భోజనంతో పాటు ఆయన డైట్ చార్టుపై నివేదిక ఇవ్వాలని తీహార్ జైలు అధికారులను ఆదేశించింది. అనంతరం మరోసారి వాదనలు విన్న కోర్టు రెండు పిటిషన్లపై తీర్పును రిజర్వు చేసింది. మరోవైపు బ్లడ్ షుగర్ను పెంచుకునేందుకు కేజ్రీవాల్ తీపి పదార్థాలను తింటున్నారని ఈడీ చేసిన ఆరోపణలపై ఆప్ సీనియర్ నేత, ఢిల్లీ మంత్రి అతీషి స్పందించారు. కేజ్రీవాల్కు ఇంటి ఆహారాన్ని ఆపేసి వైద్య చికిత్సకు అనుమతి నిరాకరించి చంపేయడానికి కుట్ర జరుగుతోందని అతీషి సంచలన ఆరోపణలు చేశారు. సీఎం కేజ్రీవాల్ డైట్ గురించి కోర్టుకు ఈడీ అబద్ధాలు చెబుతోందన్నారు. కేజ్రీవాల్ కృత్రిమ స్వీటెనర్ను తీసుకుంటున్నారని ఈడీ వినిపిస్తున్న వాదనల్లో నిజం లేదని తేల్చి చెప్పారు. షుగర్ లెవెల్స్ తగ్గితే ప్రాణానికే ప్రమాదకరం కాబట్టి అటువంటి సమయంలో అరటిపండు లేదా ఏదైనా చాక్లెట్ తినమని డాక్టర్లు సలహా ఇస్తుంటారని అతీషి పేర్కొన్నారు. గత కొన్ని రోజులుగా Kejriwal sugar level three hundred M G per D L కంటే ఎక్కువ ఉందని, అయినా తీహార్ జైలు అధికారులు ఇన్సులిన్ తీసుకునేందుకు కేజ్రీవాల్కు అనుమతి ఇవ్వడం లేదన్నారు. చివరకు ఇంటి నుంచి వచ్చే ఫుడ్ను కూడా ఆపేసి కేజ్రీవాల్ను చంపడానికి కుట్ర పన్నారంటూ అతీషి ఆరోపించింది.
చక్కెర స్థాయిలో తీవ్ర హెచ్చుతగ్గులు ఉన్న నేపథ్యంలో తన రెగ్యులర్ డాక్టర్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సంప్రదించేందుకు అనుమతించాలని కోరుతూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన కోర్టు ఇరువురి వాదనలు విన్న అనంతరం తీర్పును రిజర్వ్ చేసింది.